ఏకः భిక్షుకः అస్తి. ఏకः భిక్షుకः అస్తి.
అస్తి.
నేను చెప్తుంటాను, భవంతः శృण्वन्तु. ఏకः భిక్షుకः अस्ति. భిక్షుకः గృహం గృహం గచ్చతి, భిక్షాటనం కరోతి. భిక్షుకः గృహం గృహం గచ్చతి, భిక్షాటనం కరోతి. మాతా భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి వదతి. మాతా భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి వదతి. అమ్మ ఏమన్నా ఉంటే అమ్మ ఇది సహ భిక్షుకः వదతి. మాతా భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి వదతి. మాతా ఆగచ్చతి, అన్నం దదాతి. మాతా ఆగచ్చతి, అన్నం దదాతి. భిక్షుకः అన్నం పాత్రే స్వీకరోతి. భిక్షుకः అన్నం పాత్రే స్వీకరోతి. అన్నాన్ని పాత్రలో తీసుకున్నాడు. అనంతరం ద్వితీయ గృహం గచ్చతి. రెండో ఇల్లు వెళ్తాడు. మాతా భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి వదతి. తత్ర మాతా నాస్తి, పితా అస్తి. ఇక్కడ అమ్మగారు లేరు, అయ్యగారు ఉన్నారు. మాత పిత పాకం న కృతవాన్. ఆయన వంట చేయలేదు. అరే భిక్షుక, మమ సమీపే అన్నం నాస్తి, ధనం అస్తి, ధనం స్వీకరోతు. భిక్షుక, నా దగ్గర అన్నం లేదు, ధనం అస్తి, డబ్బు ఉంది, ధనం స్వీకరోతు, డబ్బు తీసుకో. ఇది ధనం దత్తవాన్, డబ్బు ఇచ్చాడు. ధనం కోశే స్థాపితవాన్. కోశే అంటే జేబులో వేసుకున్నాడు. కోశే స్థాపితవాన్. ఏవం ఏవం ఇట్లా ఇట్లా గృహం గృహం గచ్చతి, ఇంటింటికి వెళ్తున్నాడు. భిక్షాటనం కరోతి, భిక్షాటనం చేస్తున్నాడు.
తస్య కృతే యావత్ ఆవశ్యకం తత్ ప్రాప్నోతి, తదనంతరం భిక్షాటనం న కరోతి. ఆయనకు ఎంత అవసరమో అంత అన్నం దొరికిన తర్వాత, ఏది కావాల్సిందో అది దొరికిన తర్వాత భిక్షాటనం చేయడు. ఇది భిక్షకుడి యొక్క లక్షణం. వాళ్ళకు కూడా ఉంటాయి. ఇంకా భిక్షాటనం చేయకూడదు. అస్తమానం డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి భిక్షాటనం చేస్తే అది భిక్షాటనం అన్నారు, దాన్ని ఏమంటారు? ఉద్యోగం అయిపోతుంది కూడా. అందుకని ఆ భిక్షకుడికి ఏది అవసరమో ఎంత అవసరమో ఆ పూటకి అంతే అడుక్కోవాలి, లేకపోతే ఆ రోజుకి. ఇంకా తర్వాత భిక్షాటన చేయకూడదు. ఇది యొక్క నియమం. అంటే అట్లా తనకి ఎంత ఆహారం అవసరం అది దొరికిన తర్వాత యావత్ ఆహారం ఆవశ్యకం తావత్ ప్రాప్య అనంతరం సహ గృహం గచ్చతి. గత్వా అన్నం ఖాదతి, అన్నం తింటాడు. అనంతరం ధనం తామ్రపాత్రే స్థాపయతి. వచ్చిన ధనాన్ని ఆ రాగి ఒకటి బిందెలాగా ఉంటుంది, రాగి తామ్ర పాత్రం, ఆ పాత్రలో వేస్తాడు, ఆ రాగి బిందెలో వేస్తాడు. ఏవం ఏకవర్షం సమాప్తం. ఇట్లా ఒక సంవత్సరం గడిచింది. ఏకవర్షానంతరం ధనేన తామ్రపాత్రం భరితం అస్తి. ధనంతో ఆ యొక్క రాగి బిందె నిండిపోయింది. తదనంతరం సహ చింతయతి, ధనం అహం కిం కరోమి, ధనం ఏం చేసుకోవాలి, మమ పుత్రః నాస్తి, పత్ని నాస్తి, కిం కరోమి, ధనాన్ని ఏం చేసుకోవాలి అని చింతన చేస్తున్నాడు. ఏకదా ఏకః మహానుభావః ఉక్తవాన్. ఒకరోజు ఒక మహానుభావుడు చెప్పారు, అరే భిక్షుకా, భవతః సమీపే ధనం అస్తి చేత్ కాశీనగరం గచ్చతు, తత్ర కాశీ అన్నపూర్ణ మందిరమస్తి, ప్రతిదినం తత్ర నిత్యాన్నదానం భవతి, తత్ర ధనం దదాతు, బహు పుణ్యమాగచ్చతి అని చెప్పాడు.
అరే భిక్షుక, నీ దగ్గర డబ్బు ఉంటే కనుక కాశీలో అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది, అక్కడ ప్రతినిత్యం అన్నదానం జరుగుతుంది, అక్కడ నీ డబ్బుని ఇస్తే నీకు చాలా పుణ్యం వస్తుంది అని చెప్పారు ఎవరో ఎప్పుడో ఎక్కడనో ఒక మహానుభావుడు. తద్వాక్యం ఏషః స్మరతి. ఆ వాక్యాన్ని ఇతడు స్మరించుకున్నాడు. స్మరణం కృత్వా కాశీనగర ప్రయాణం కరోతి. కాశీకి వెళ్తూ ఉన్నాడు, నగర ప్రయాణం చేస్తున్నాడు. పంచదశ దినాని అనంతరం కాశీనగరం ప్రాప్తం. 15 రోజుల తర్వాత కాశీనగరానికి చేరుకున్నాడు. కాశీనగరాత్ పూర్వం గంగా నది అస్తి. కాశీ నగరానికి ముందు గంగా నది ఉన్నది. సహ చింతయతి గ్రీష్మకాల, ఎండాకాలం, అది ఎండాకాలం. ప్రథమం గంగా నద్యాం స్నానం కరోమి, అనంతరం కాశీ విశ్వేశ్వర మందిరం అన్నపూర్ణేశ్వరి మందిరం గత్వా ధనం దదామి. ముందు ఈ గంగా నదిలో స్నానం చేసి ఆ తర్వాత మందిరానికి వెళ్ళి నా ధనాన్ని ఇస్తాను అనుకున్నాను. తరి గంగా నది మధ్య స్నానార్థం గచ్చామి, తరి అత్ర ధనం స్థాపయామి, యః కోపి చోరః ఆగత్య నయతి చేత్ తరి మమ కిం. కాశీ ఆ గంగా నదిలో నేను స్నానానికి వెళ్ళినప్పుడు మరి ఈ డబ్బును ఎవరైనా తీసుకెళ్ళిపోతే ఎట్లా అని చింతన చేశారు. తదర్థం ఏకం ఉపాయం చింతితవాన్. అందుకోసం ఒక ఉపాయాన్ని చేశాడు. ఏంటా ఉపాయం అంటే తత్ర గర్తనం కృతవాన్. గర్తనం అంటే డిగ్గింగ్, గుంత తవ్వాడు. గర్తనం కృత్వా తత్ర తామ్రపాత్రం స్థాపితవాన్. ఆ ధన సహిత తామ్రపాత్రం స్థాపితవాన్. ఆ రాగి చెంబు, డబ్బుతో కూడిన రాగి చెంబు ఆ గుంతలో పెట్టాడు. తస్య ఉపరి ఏకం సైకత శివలింగ నిర్మాణం కృతవాన్. ఎందుకోసం అంటే అక్కడ మరి అంతటా నదీ తీరమే కదా, మరి అక్కడ నదీ తీరంలో ఇక్కడే ఉందని ఎట్లా తెలవాలి అంటే అక్కడ ఒక చిహ్నార్థం, ఐడెంటిఫికేషనార్థం, చిహ్నార్థం తత్ర ఏకం సైకత శివలింగ నిర్మాణం కృతవాన్. ఒక ఇసుకతో కూడిన శివలింగ నిర్మాణాన్ని చేశాడు.
చేసి ఏష కృత్వా సహ నద్యాం స్నానార్థం గతవాన్, నదికి స్నానానికి వెళ్ళిపోయాడు. తస్మిన్ సమయే ఏకః భక్తః దృష్టవాన్. ఆ సమయంలో ఒక భక్తుడు చూశాడు. ఏం చూశాడు, ఎప్పుడు చూశాడు అంటే ధనపాత్రం పెట్టేటప్పుడు చూడలే, ఆ సైకత శివలింగ నిర్మాణం చేసేటప్పుడు చూశాడు. ఓ, ఇక్కడేదో ఆచారం ఉన్నట్టుంది, ప్రథమం శివలింగ నిర్మాణం, అనంతరం గంగా నది స్నానం. ఫస్ట్ ఇక్కడ శివలింగ నిర్మాణం చేసి ఆ తర్వాత గంగా నదికి స్నానానికి వెళ్ళాలేమో, ఇక్కడ ఆచారం ఉన్నట్టుంది అని ఆ భక్తుడు ఏం చేశాడు, ఆ శివలింగ నిర్మాణాన్ని ఇంకొక పక్కన ఇంకొకటి పార్శ్వే అన్యదేకం శివలింగ నిర్మాణం కృతవాన్, ఇంకో శివలింగ నిర్మాణాన్ని పెట్టాడు. అనంతరం హఠాత్తుగా టూరిస్టు త్రయం బస్యానాన్ని ఆగతాని, ఒక 3 బస్సులు వచ్చాయి. శతాధిక జనాః ఆగతవంతః, వందల కొద్ది మంది వచ్చారు. వారు కూడా చూశారు, ఓ ఇక్కడ ఒక శివలింగం ఉంది, దాని పక్కనే ఈయన భక్తుడు శివలింగ నిర్మాణాన్ని చేస్తున్నాడు. చేసి ఈయన కూడా ఏం చేశాడు, స్నానార్థం గతవాన్, నదిలోకి స్నానానికి వెళ్ళిపోయాడు. ఇంకేదో ఆచారం ఉన్నట్టుంది కాబట్టి ముందు శివలింగ నిర్మాణం, ఆ తర్వాత నదీ స్నానం అని శతాధిక జనాలు ఆగత్య శివలింగ నిర్మాణం కుర్వంతి, నద్యాం స్నానార్థం గచ్చంతి. శివలింగ నిర్మాణాన్ని చేస్తున్నారు, నదిలోకి స్నానానికి వెళ్తున్నారు. ఈ భిక్షకుడేమో చాలా దూరంగా వెళ్ళి ఇదంతా ఏం చూడట్లే. ఆ ఎక్కడ అపరతీరం, వేరే తీరానికి గత్వా తత్ర స్నానం కరోతి, వేరే తీరానికి వెళ్ళి స్నానం చేస్తున్నాడు, నా ధనం అక్కడ సురక్షితంగా ఉంది అని అనే చింతనలో భావనలో అక్కడ ఏం పట్టించుకోకుండా ఈయన తనకు తాను స్నానం చేస్తూ ఉన్నాడు, ఈత కొడుతూ ఉన్నాడు. తరణం కరోతి తత్ర. అనంతరం స్నానం సమాప్య ఆగతవాన్, స్నానం ముగించుకొని వచ్చాడు. ఇది పశ్యతి చేత్ తదా దృష్టవాన్ సర్వత్ర శివలింగమయం, అంతటా చాలా శివలింగాలు వెలిశాయి, ఇంకొంతమంది చేస్తూనే ఉన్నారు పక్కన.
అయ్యో మమ ధనపాత్రం కుత్ర అస్తి, మమ శివలింగం కుత్ర అస్తి, నా ధనపాత్రం ఎక్కడుంది, నా శివలింగం ఎక్కడుంది అంటే ఇంకెక్కడుంది? ఆ వందల కొద్ది శివలింగ నిర్మాణాల్లో మధ్యలో ఎక్కడో పోయింది. అది ఎక్కడ పోయిందో లేదు. అన్నీ సమానంగా ఉన్నాయి, సమాన ఏకసదృశ భవంతి. మరి అక్కడ ఆయనది ఎక్కడ ఉందని మళ్ళీ ఒక్కొక్క దాన్ని కొట్టి చూస్తే ఏం చేస్తారు జనాలు? దాన్ని తవ్వితే ఈయనను కొడతారు. కాబట్టి శివలింగాన్ని నష్టం భ్రష్టం చేయకూడదు. అంటే ఏం చేశాడు ఈయన? గతానుగతికో లోకః నలోకః పారమార్థికః గంగా సైకతలింగేషు వినష్టం తామ్రభాజనం. అయ్యో నా శివలింగ, నా యొక్క తామ్రపాత్రం, ధనసహిత తామ్రపాత్రం ఇలా పోయిందే అనుకొని ఓ శ్లోకం చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే ఏం చేస్తాం ఇంకా, ఇది కూడా కాశీక్షేత్రమే కదా, ఎక్కడ పోతే ఏంది, ఎక్కడ ఇస్తే ఏంది, నేను తెచ్చిందే కాశీలో ఇవ్వడానికి అని సహ గత్వా భోజనం కృత్వా పునః తస్య గ్రామం ప్రతి నిర్గతవాన్. ఆయన గ్రామానికి బయలుదేరాడు. ఏషా కథ సమాప్త. ఈ కథ అయిపోయింది. కానీ ఇక్కడ ఖైరతాబాద్ అని ఒక జంక్షన్ ఉంది. అక్కడ తత్ర ఏక హఠాత్ ఉపరి ఆకాశం ఉపరి పశ్యతి, ఆకాశం వైపు చూస్తున్నాడు. వస్తూ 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 హఠాత్తుగా ఆ జంక్షన్ మధ్యలో మధ్యే స్థిత్వా ఆకాశస్య ఉపరి పశ్యతి, ఆకాశం పైకి చూస్తున్నాడు. తస్య పృష్ఠతః అన్య ఏకః ఆగతవాన్, ఆయన వెనకాల ఇంకొక అతను వచ్చాడు. ఆయన కూడా సహాపి ఆకాశే పశ్యతి, ఆయన చూస్తున్నాడని ఈయన కూడా చూస్తున్నాడు, ఏం కనపడుతున్నాడు. తృతీయ ఆగతవాన్, మూడో వాడు వచ్చాడు, ఆయన సహాపి ఆకాశే పశ్యతి, వాళ్ళిద్దరు చూస్తున్నాడు, ఈయన కూడా చూశాడు. చతుర్థ పంచమ షడ్ సప్త అష్ట నవ దశ శతజనాః ఆగతవంతః ఉపరి పశ్యంతి. 100 మంది వచ్చారు, అందరూ పైకే చూస్తున్నారు. సర్వత్ర వాహన సంవర్ధ జాతః, అంతటా వాహన సంవర్ధం అయ్యింది. ట్రాఫిక్ సర్వం తత్ర స్థగితమస్తి, అంత ట్రాఫిక్ నిలిచిపోయింది. కుయ్ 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 ఇది ట్రాఫిక్ ఆరక్షక ఆగతవాన్, ట్రాఫిక్ పోలీస్ ఆయన వచ్చాడు. అరే ఏం జరుగుతుంది ఇక్కడ, కిం చలతి అని ఆ 100 మంది నిల్చున్నాడు కదా, ఆ 100 మంది అడిగారు. భవాన్ కిం పశ్యతి నాయన, ఏం చూస్తున్నావు తండ్రి అంటే, సహ పశ్యతి అహం పశ్యామి, అతడు చూస్తున్నాడా అని నేను చూస్తున్నాను. అట్లనా? 99వ వాడిని అడిగాడు, కిం పశ్యతి భవాన్ అంటే ఆయన చూస్తూ సహ పశ్యతి అహం పశ్యామి, ఆయన చూస్తున్నాడని నేను చూస్తున్నాను. ఇట్లా 97వ వాడిని అడిగాడు, అతను కూడా ముందు వాడిని చూపించి ఆయన చూస్తున్నాడని నేను చూస్తున్నాను. ఇట్లా అందరూ కూడా సహ పశ్యతి అహం పశ్యామి, ఆయన చూస్తున్నాడని నేను చూస్తున్నా, ఆయన చూస్తున్నాడని నేను చూస్తున్నా. ఇట్లా ఇట్లా మొత్తం కూడా మొట్టమొదటి ఎవరైతే చూస్తున్నారో ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి బాబు కిం పశ్యతి అన్నాడు. ఏం చూస్తున్నావు, నీ వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అంటే, ఏం చేయాలండి పోలీస్ గారు, నడుస్తూ నడుస్తూ ఉంటే నా యొక్క గ్రీవ వేదన ఆసీత్ తేన కారణేన అగ్రే పాదం స్థాపయితుం న శక్నోమి. నడుస్తూ నడుస్తూ ఉంటే హఠాత్తుగా నా మెడలు పట్టేసుకున్నాయండి, దానివల్ల నా మెడ నొప్పితో ముందుకు అడుగు వెయ్యలేకపోతున్నానండి, దానికోసం ఇట్లానే ఇదే పొజిషన్లో ఇట్లా నిల్చున్నానండి. కానీ ఈ వెనకాల వచ్చిన ఇంతమంది ఎందుకు చూస్తున్నారో ఏం చూస్తున్నారో నాకు మాత్రం తెలియదండి, నా దోషమైతే ఏం లేదు, మమ దోష కిమపి నాస్తి, సర్వే జనాః కిమర్థం పశ్యంతి అహం న జానామి, నాకైతే మెడలు పట్టుకున్నాయని చెప్పేసి ఇట్లనే నిల్చున్నానండి అని చెప్పారు. కాబట్టి కొద్దిగా మనం చేసే పని కించిత్ కిం కార్యం కుర్మః కిం న కుర్మః కిం కరణీయం కిం న కరణీయం ఇది తత్ర కించిత్ విచింత్య కార్యం కరణీయం ఇది ఏతస్యాః కథాయాః సారాంశః. కాబట్టి మనం కొద్దిగా ఆలోచించి కార్యం కరణీయం, ఆలోచించి పని చేయాలని ఈ కథ యొక్క సారాంశం. అస్తు, కథ సమాప్త. కథ సమాప్తమైంది. కక్షా.